Praise the Lord. దీర్ఘకాలిక కక్షలు పెంచుకునే అవకాశం లేదు ఇక్కడ. ఎందుకంటే ఈ జీవితం చాలా చిన్నది, ద్వేషం చాలా భారమైనది. దాన్ని ఎంత తొందరగా వదిలించుకుంటే అంత ఆనందాన్ని దక్కించుకుంటాం. మరి ద్వేషాన్ని, కక్షలను మనం పట్టించుకోకుండా ముందుకెళ్ళాలి అంటే, దారిలో వెళ్తున్నప్పుడు ఒక కుక్క నిన్ను చూచి అరిస్తే ఇంకేముంది, మనం ఎవరో అని దానికి జవాబు చెప్పం కదా. కొత్త వారిని చూసినప్పుడు కుక్క అరవడం చాలా సహజం. అట్లాగే విమర్శిస్తున్న వారందరికీ కూడా మనం జవాబు చెప్తూ వెళ్తే మనం గమ్యానికి చేరలేం. కాబట్టి ప్రసంగి ఏడు ఇరవై ఒకటిలో అంటాడు, నీ పనివాడు నిన్ను చూచి శపించుట నీకు వినబడకుండానట్లు చెప్పుడు మాట లక్ష్య పెట్టకుము. నీవును అనేక మారులు ఇతరులను శపించితివి అని నీకే తెలుసు కదా అని సెలవిస్తున్నా. నిజమే, ఒకరు మనల్ని ఏమనుకుంటున్నారో అది మనం వినకుండా ఉండడానికి మనం కూడా ఇతరులను అలా ఎప్పుడైనా అని ఉంటాం. కాబట్టి మనం అన్నప్పుడు వారికి వినిపించకుండా ఎట్లా చెప్పాము, మనల్ని అన్నవారు కూడా మనకు వినిపించకుండా ఉండడానికి ప్రతిదాన్ని పట్టించుకొని ముందుకెళ్తే మనం గమ్యం చేరలేము. గనక మనము విన్ని ఏమనుకుంటున్నారో అన్నప్పుడు మనం ఖచ్చితంగా కక్షలు, ద్వేషాలు పెంచుకొని విమర్శించబడుతున్న వాటిని బట్టి ఇంకొంచెం లోపలికి వెళ్ళి ఆలోచన చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఎంత చక్కగా చెప్తున్నాడంటే, పనివాడు నిన్ను శపించుట నీకు వినబడకుండానట్లు చెప్పుడు మాటలు లక్ష్య పెట్టద్దు. కనుక విమర్శలు వదిలిపెట్టి ముందుకెళ్తేనే నీ యొక్క సంతోషాన్ని నువ్వు స్వతంత్రించుకుంటావు. ఏమంటారు? గాయం ఎవరి వల్ల అయినా దాన్ని తగ్గించుకునే బాధ్యత మనదే.